హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ స్పెషల్ వచ్చేసి చి మిల్ మేకరా, అబ్బో అది తింటుంటే నాకు ఎలానో అనిపిస్తుంది అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. కొంతమంది ఏమో మిల్ మేకరా సూపర్ ప్రోటీన్ ఫుడ్ అనేవాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇవాళ నేను చేసే డిష్ అయితే అబ్బా ఈ మిల్ మేకర్తో ఎట్లా అబ్బా, అవి తింటే నాకు ఏదోలాగా అనిపిస్తుంది, అది నమిలితే నాకు కసకస ఒక రకంగా ఉంది అనిపించి అని అనిపించే వాళ్ళకి ఈ వీడియో అనమాట. అంటే మిల్ మేకర్ ఇష్టంగా లేని వాళ్ళు కూడా లొట్టలేసుకుంటూ తింటారనమాట. అలాంటి వీడియో. వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్ని సబ్ ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఏం లేదండి, డైరెక్ట్గా ఇస్తే అస్సలు చిరాగ్గా ఇష్టం లేని వాళ్ళకి ఎవరికైనా కష్టమే. దాంట్లో కొంచెం రుచులు యాడ్ చేసి ఇచ్చారంటే చాలా ఈజీగా ఉంటుంది. నేనైతే మిల్ మేకర్ ఇదిగోండి క్వాంటిటీ ఇన్ని తీసుకున్నాను. వీటినైతే మనకి వేడి నీళ్ళల్లో బాగా, మరీ వేడి నీళ్ళు బాగా తెరలే వేడి నీళ్ళల్లో వేస్తే ఇవి పిసరు పిసరు అయిపోతాయి. మనం కొంచెం వేడైతే సరిపోతుందండి. ఆ వేడి నీళ్ళల్లో వేసి ఒక పది నిమిషాలు ఉంచుకొని ఇలా చూపించిన విధంగా మనము మిల్ మేకర్లో నుంచి వాటర్ మొత్తం తీసేసి అక్కడ పెట్టేసుకుందాము. ఇదిగోండి ఈ రకంగా అన్నమాట. ఈ రకంగా మిల్ మేకర్స్ అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకున్నాం, లేకపోతే ఒక బ్లౌ బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడైతే టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిర్చి తీసుకుందాము. నేనైతే నేను తీసుకున్న క్వాంటిటీ నేను తీసుకున్న క్వాంటిటీకి ఏడెనిమిది పచ్చిమిరపకాయలు, ఒక చిన్న అల్లం ముక్క, తొక్క తీయలేదండి, తొక్కతో సహా వేసుకున్నాను. అండ్ కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఇదిగోండి కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు అన్ ఇప్పుడైతే దీన్ని మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకుందాము, మిక్సర్ జార్లోకి. ఇంకా దీంట్లో కొంచెం జీలకర్ర వేసుకోవచ్చు. జీలకర్ర డైరెక్ట్గా ఇప్పుడే వేసుకుంటారు. మిక్సీలో వేసుకునేటప్పుడు కొంతమంది వేసుకుంటారండి, కొంతమంది ఏంటంటే మిక్సీ జార్లోకి వేసుకునేటప్పుడు కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటారు. నేనైతే మిక్సీ మొత్తం పట్టాక మనము చేసుకునేటప్పుడు జీలకర్ర వేసుకుందామని నేను ఇంకా జీలకర్ర తీసుకోలేదు, అప్పుడు వేసుకుందాము. చూపించిన విధంగా మొత్తం మిక్సీ బౌల్లోకి తీసేసుకొని నేనైతే రెండు రెండు సార్లకు వేసానండి. ఆ రెండు సార్లకు కూడా ఎంత క్వాంటిటీకి తగ్గట్టు నాలుగు పచ్చిమిరపకాయలు, అల్లం, ఉప్పు అన్నీ వేసేసాను. ఇదిగోండి ఈ రకంగా ఇప్పుడైతే మిక్సీ వేసేసుకుందాము. ఇంక ఇప్పుడైతే మిక్సీ వేసేసుకుందామండి. ఇదిగోండి ఈ రకంగా కోర్స్ మోడల్ కోర్స్ కోర్స్ టైప్లో తిప్పుకున్నా మామూలుగా తిప్పుకున్నా మెత్తగా అయిపోతుంది. వాటర్ అనేది అస్సలు వేసుకోకూడదండి. వాటర్ క్వాంటిటీ అస్సలు వేసుకోకుండా ఈ రకంగా మెత్తగా వేసేసుకుందాము.
చూడండి, మనం వేసిన పచ్చిమిర్చి మొత్తం అక్కడక్కడ కనిపిస్తూ చక్కగా మెదిగిపోయింది కదా. ఇప్పుడైతే దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఆ బౌల్లోకి మనకి మిల్ మేకర్ టెక్స్చర్ ఎంత ఉందో దానికి తగ్గట్టు రెండు స్పూన్లు శనగపిండి వేసుకున్నాను, రెండు స్పూన్లు బియ్యం పిండి వేసుకున్నాను. ఈ రెండు ఒకటే క్వాంటిటీ వేసేసుకొని బాగా కలుపుకొని ఇప్పుడు మళ్ళీ సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, అవి కూడా వేసేసుకొని బాగా తరుక్కుందామండి. బాగా కలుపుకుందాము, కలిసిపోయేటట్టు కలుపుకుందాము. మనం చిన్న చిన్న టిక్కీలు చేసుకుంటాం చూడండి, ఆ టిక్కీలాగా చేసుకోవడానికి బాగా కలుపుకుందాము. ఇదిగోండి, ఈ మొత్తం ఆ క్వాంటిటీ రెండు రకాలుగా వేసుకుంటే మనకి ఈ ఈ టెక్స్చర్ వచ్చేసింది అనమాట. ఇంకేం అవసరం లేదండి. ఈ రెండు చేతుల మధ్యలో పట్టుకొని గట్టిగా అదుముకుంటే, అరచేయి పెట్టుకొని అదుముకుంటే చక్కగా వస్తుంది. మధ్యలో మనకి హోల్ కావాలి అని అంటే హోల్ చేసుకోవచ్చు. నేనేంటంటే మర్చిపోయాను, మనం చేసుకునే టిక్కీలు కదా, గారెలు అయితే హోల్ చేసుకోవచ్చు, టిక్కీలు అయితే అదే మిల్ మేకర్ టిక్కీస్ లాగా చిన్న చిన్నవి అనమాట, వాటికి హోల్ అవసరం లేదు. ఇంకా మనకి గారె ఏ విధంగా అయితే చేసుకుంటామో ఆ విధంగా చేసుకున్నాయి చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఈ రకంగా ముద్ద వస్తే మనకి టెక్స్చర్ పర్ఫెక్ట్గా వచ్చేసిద్ది, మన టిక్కీలు కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి అన్నమాట. ఇదిగోండి, ఈ రకంగా చూడండి, అలా కావాలంటే అలా, ఇలా కావాలంటే ఇలా అని చూపించాను. అసలు మనకి ఏమి వద్దు, మనం చక్కగా ఇలానే చేసుకోవచ్చు అంటే ఇదిగోండి ఈ రకంగా. ఇంకంతే అండి. ఇంక ఇప్పుడైతే ఇవన్నీ ఆల్రెడీ చేసుకుంటా నేను స్టవ్ అయితే ఆన్ చేసి ఆయిల్ పెట్టేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఇవన్నీ లో ఫ్లేమ్లో వేయించుకుంటే లోపల నుంచి మన మిల్ మేకర్ లోపల నుంచి ఉడికి చక్కగా మన టిక్కీ తింటుంటే అద్దిరిపోయిద్ది అనమాట టేస్ట్. ఇదిగోండి, గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోద్దండి. అంతే అండి. మిల్ మేకర్ ఇష్టం లేని వాళ్ళు కూడా లొట్టలు వేసుకుంటే తినే మిల్ మేకర్ స్నాక్ ఐటము. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. Bye bye.
You know.
I, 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 I begin to. I, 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 I begin to.